అవసరమైతే ఆమె కోసం నా గుండెకాయ కోసినిచ్చారు నేను.
A few moments later.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా, నారు నాటితే వరి పెరుగుతుంది, మాట జారితే గొడవ పెరుగుతుంది.
ఏం వీడు మన రాఘవేంద్ర గాడు ఉన్నట్టున్నాడే, ఏం వీనికైనా మెంటల్ వచ్చిందే, వానిలో వాడే మాట్లాడుకుంటున్నాడు, ఏంది అంత టెన్షన్ పడుతున్నాడు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
రే రే రాఘవేంద్ర, ఏమంత టెన్షన్ పడుతున్నావు?
బా, నా సమస్య చాలా పెద్దదిరా.
ఒరే సమస్య చెబితే కదా అది పెద్దదో చిన్నదో తెలిసేది.
అంటుంటావా? ఏం లేదురా, నేను ఒక అమ్మాయిని ప్రేమించినానా, అమ్మాయి ఏం చెప్తుందని మా ఆయనతో మాట్లాడి పెళ్లి చేసుకుంటావా లేదని చెప్తుందిరా. నేను ఏం చేయాలి నాకు అర్థం కాలేదురా.
కాదురా రాఘవేంద్ర, పనులు చేసుకుంటే గాని మనము బతకలేము, మనకి లవ్వులు గివ్వులు అవసరమారా?
రేయ్, నా సిన్సియర్ లవ్ రా, ఆమె నా గుండెకాయ రా. అవసరమైతే ఆమె కోసం నా గుండెకాయ కోసినిచ్చారు నేను. అవసరమైతే ఆమె కోసం నా గుండెకాయ కోసినిచ్చారు నేను.
గుండెకాయ అయినా కోసిచ్చాన్నావంటే నీది పెద్ద సిన్సియర్ లవ్వేరా. ఏదో ఒకటి చేయాలా ఈ సమస్యకి పరిష్కారము. సర్లే గాని పాప ఎవరు?
ఆ పాప ఎవరో కాదురా, ఒడ్డుకి లెక్కించాను చంద్ర. ఆ చంద్ర చెల్లెలి పాప.
అవునా, మా చంద్రన్న చెల్లెలా? రే నీ సమస్య పరిష్కారం అయినట్టారా, నేను మాడతా చంద్రన్నతో ఇప్పుడే.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఫోన్ చేయరా, ఫోన్ చేయరా.
రే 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 సెల్లు పగలగొట్టేడుకుంటావు నీ ఆత్రం. నేను చేర్చావురా, చేర్చావుండు. రింగ్ అవుతుందిలే.
చెప్పురా పటాను.
నో ఏడున్నావునా?
రే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కన్నా రే.
ఉన్నా ఏమనుకోకుండా అర్జెంటుగా పది నిమిషాల్లో రంగనాయకుల గుడికాడికి రాన్నా.
ఏం రా అంత అర్జెంటు?
బా ఇంపార్టెంట్ మ్యాటర్లు ఎన్నా రాన్నా స్వామి.
సరే ఒక పది నిమిషాలు ఉండు వచ్చా.
రాన్నా రాన్నా.
మన శత్రువుకి శత్రువు మనకేమవుతాడు?
వచ్చాలే, నేను మాట్లాడి సెట్ చేస్తాను, నువ్వు భయపడాకు.
మాట మాటరా, Thanks thanks రా.
మనం ఎంత చెప్తే అంత లేరా, నువ్వు టెన్షన్ పడాకు.
బా,
ఏరా అర్జెంటుగా రమ్మన్నారు?
చిన్న పని ఉందిలేనా, కూర్చో మాట్లాడాలా.
చిచి, ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గులేదా?
వీడు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు, వీడు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు. ఏరా పటాని విషయం ఏందో చెప్పు.
ఏం లే చంద్రన్న, ఈ పిల్లోని పేరు రాఘవేంద్ర. మీ చెల్లెళ్ళు ఈ పిల్లోడు ప్రేమించుకుంటున్నారంట.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి.
పిల్లోడైతే కష్టపడి బాగా పని చేసుకుంటాడన్నా, బీదోడైతే బీదోడు కావచ్చు కానీ నిజాయితీ పరుడున్నా. అందుకే మా చంద్రన్న చెల్లెలే కదా నేను మాట్లాడతాను నిన్ను పిలిపించినా.
ఏం చదువుకున్నావమ్మా?
అరే ఏంట్రా ఇది?
ఓ థమ్స్అప్ కానివా? ఓ థమ్స్అప్ కానివా? ఆస్తులు ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవు, ఏంటి లేవు.
భూములు ఇండ్లు ఏం లేవు.
ఆహా,
మరి రోజుకి ఎంత సంపాదించావు?
నిజాయితీ సాయంత్రం కల్లా ఐదు వందలు పైసా.
ఐదు వందలు సంపాదించావా? మళ్ళీ మా పాపని ఎట్లా చెప్తావు?
నా చంద్రన్న నిజాయితీ పరుడు, మీ చెల్లెలను బాగా చూసుకుంటాలేన్నా, నా మాట నమ్మున్నా.
బావా మీ పాప నేను బావా, నేను పువ్వులు పెట్టి చూసుకుంటా, పెళ్లి చేసుకుంటా బావా, ప్లీజ్ బావా.
ఒరే నీ అక్క ఓటిగాలే ఓటి పోలే అప్పుడే బావ అంటున్నావు కదరా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఒరే నీ అక్క ఓటిగాలే ఓటి పోలే అప్పుడే బావ అంటున్నావు కదరా.
బావా బావా ఏమనుకో బావా.
నా చంద్రన్న పిల్లోడు మంచి కలుపుగోలు మనిషి, కష్టపడి పనిచేసుకునేవాడు, అందరితో కలిసిపోయేవాడు. మీ చెల్లెలు నేను నా బాగా చూసుకుంటాలేనా.
వీడు చాలా అతి వినయస్తుడు ఉన్నట్టున్నాడు. ఒరే పట్టా, నేను ఓవర్ యాక్షన్ ఎక్కువైందిరా.
నీ చెల్లెలు నిన్న నీ చెల్లెలకు బంగారు భవిష్యత్తు ఉంటుంది నా.
సరే, నీ మాట మీద నమ్మకంతో ఈయనకి ఇస్తాననుకుంటానా? ఏమన్నా జరిగిందనుకో మెట్టి ఇరుగుతుంది నీకే ఫస్ట్.
నాదే బాధ్యతనా?
నీకే. ఈయన చూస్తుంటే అతి వినయిస్తున్నట్టు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంతో.
నీ చెల్లెలు భవిష్యత్తుకు నేను గ్యారెంటీ.
ఏం చెప్పావురా?
రే పటాను, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా.
ఎందుకున్నా మంచి బామర్ది దొరికినాడనా?
అది కాదులేరా.
ఇంకేందిన్నా?
ఏంలే, రాత్రి ఆమె ఒంటి గంట వరకు వీడియో కాల్లో మాట్లాడుతుంటది సెల్లులో. ఏంలే, రాత్రి ఆమె ఒంటి గంట వరకు వీడియో కాల్లో మాట్లాడుతుంటది సెల్లులో. నేను వాడు ఎవడో పట్టకొచ్చి వాంచేస్తామనుకున్నా. ఏ బామర్ది, ఈ రోజు నుంచి మా చెల్లెలు నీదే, మీ పెద్దలను పిలుచుకొచ్చుకొని ముహూర్తాలు పెట్టించుకో. ఓకేరా, thank you రా పటాను.
సమస్య అంతా అయిపోయినాక నువ్వెందుకు టెన్షన్ పడతావు?
రే నాకు ఫోన్ లేదురా.
అంటే
ఎస్,
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. ప్రస్తుతం సమాజంలో కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి కదా, దాన్ని కేవలం కామెడీ రూపంలో నవ్వుకునేదానికి తీసినామంతే, ఎవరిని ఉద్దేశించి తీసింది అయితే కాదు ఫ్రెండ్స్. ఇదో చంద్రన్న మాట్లాడతా చూడు.
మా బామర్ది గాడు అన్న అన్నాడని ఏమనుకోవద్దు, మా చెల్లెల్ని వానికి ఇచ్చాను కాబట్టి వాడు బామర్ది గాడు అందుకు.
నాకు ఫోనే లేదు. మా బావ వాళ్ళ చెల్లెలు నాకు వీడియో కాల్ చేస్తారు రాత్రి ఒంటి గంట వరకు. నాకు మామూలు ఫోన్ లేదు. ఎట్లా చూడ చూడండి ఫ్రెండ్స్ మీరే.
ఏం లేదు నీకు డబ్బానే. ఓకే, కేవలం నవ్వుకోవడానికే ఫ్రెండ్స్, ఎవరు ఎవరి ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. Okay, bye.